ఇంకోటి ఫిఫ్టీ ఫైవ్కి అయిందా?
Yeah, fifty five K పండుగ రోజు లైవ్ సర్ప్రైజ్.
అవునా? ఏ వీడియోనా? లైవ్ పెట్టినావా? హలో అండి, నమస్తే. ఫిఫ్టీ ఫైవ్ కే అయ్యిల్లంట. ఫిఫ్టీ ఫోర్ ఉండే మార్నింగ్, మార్నింగ్ నుంచి థౌజండ్ అయ్యిల్లు అనమాట. సో ఒకటే రోజు థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావడం అంటే ఫుల్ హ్యాపీ అనమాట, చాలా అచీవ్మెంట్ వచ్చినట్టు. సో ఈ రోజే నేను వ్రతం చేసుకున్న వరలక్ష్మి వ్రతము. సో మార్నింగ్ నుంచి షార్ట్స్ అప్లోడ్ చేస్తూనే ఉన్నా కదా, దేవుని ఆశీస్సులతో ఇంకా నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం వరకు వన్ ల్యాక్ కావాలని చెప్పేసి గట్టిగా అనుకుంటున్నా. వన్ ఇయర్ తొందర ఏం ఆశ లేదు, కొంచెం ఇంకొంచెం కష్టపడితే తొందర వస్తారు కావచ్చు, కానీ మనం వన్ ఇయర్ ప్లాన్ చేసుకుందాము. జాయిన్ అయ్యలే ఎవరైనా? అమ్మ ఎంత ఉక్కపోతే ఉంది. జాయిన్ అయ్యారా? అమ్మవారికి అయితే మంచిగా ఈరోజు తామర పువ్వులు అభిషేకం చేసిన, అమ్మవారి లైవ్ కూడా పెట్టిన, అట్లాగే పూజ అంతా కూడా అయిపోయింది, పంతులు వచ్చిళ్ళు, అమ్మవారి గెటప్ అయితే ఇట్లుందనమాట.
One right.
Video చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి ఏమైనా. సో పూజ అంతా అయిపోయిందా మీది? ఇప్పటి వరకు మా దగ్గరికి వాయనాలు వస్తూనే ఉన్నారనమాట. ఇంకో ఇద్దరు ముగ్గురు వచ్చే వాళ్ళు ఉన్నారు పిలిచిన వాళ్ళల్లో. సో వాళ్ళ కోసం వాళ్ళకు కూడా వాయనాలు ఇచ్చిన తర్వాత ఇంకా గెటప్ అంతా చేంజ్ చేయాలి. ఫిఫ్టీ ఫైవ్ కే ఒక పెద్ద గొప్ప అచీవ్మెంట్ అనమాట. అంటే అంత సింపుల్ ఏం కాదు రావడము, ఇంకా ఇంకా కష్టపడుతూ ఇంకా ఇంకా ముందుకు వెళ్తూనే ఉంటాను. సో వన్ ల్యాక్ వచ్చి ఒక్క సిల్వర్ ప్లే బటన్ వచ్చింది అనుకోండి, ఫుల్ హ్యాపీ. అంటే యూట్యూబ్లోకి దిగిన తర్వాత ఎవరికైనా ఫస్ట్ గోల్ అదే ఉంటుంది అనమాట. సో యూట్యూబ్ సక్సెస్ రావడం అంటేనే ఆ సిల్వర్ ప్లే బటన్ రావడము, ఇంట్లో ఆ ప్లే బటన్ ఉండాలని చెప్పేసి నా గొప్ప కోరిక. Because of నన్ను నా కొడుకు ఫస్ట్ అడిగిన కోరిక అదే అనమాట, మమ్మీ మనకు ఆ ప్లే బటన్ వస్తాయని చెప్పేసి. అప్పుడు మైండ్లో ఫిక్స్ అయిపోయినా ఒక్కసారైనా రావాలి ఆ ప్లే బటన్ మన ఇంట్లో ఉండాలని చెప్పేసి. ఏమంటారు మీరు? మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా వస్తుంది చెమటలు మీకు? వచ్చి కచ్చిపు చెప్పు నాన్న, కచ్చిపు చెప్పు ఒకటి తూచుకోండి.
మెసేజ్ వస్తుంది.
హాయ్, అవి ఎట్లా రిసీవ్ చేసుకోవాలి మెసేజ్? ఒక సెల్ ఇవ్వు నాకు.
Congrats.
Thank you. ఆ ఒక సెల్ నన్ను నిమిషాలు రిప్లై కాదు, నేను చదువుతా. యాక్చువల్గా దీపాలు ఎండుకుంటే అని చెప్పేసి ఫ్యాన్ వేసుకోవాలన్నమాట, మస్తు ఉబ్బరిస్తుంది. అమ్మో ఎంత జిడ్డుగున్నా నేను ఫేసు.
కింద
కంగ్రాట్స్ అక్క చిట్టి, thank you చిట్టి. లైవ్ నా నాది.
ఇగో ఇగో అరే ఇగో.
అటు అటు వన్ అవర్ బ్యాక్ని సబ్స్క్రైబ్ your channel అండి. Nani V, thank you so much. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యామిలీ వ్లాగ్స్, ఫ్యామిలీ ముచ్చట్లు, ట్రావెల్ వ్లాగ్స్, ఇంట్లో నేను ఎలా ఉంటాను, అట్లాగే కొన్ని ఇన్ఫర్మేటివ్ ముచ్చట్లు అన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయి అన్నమాట. సో న్యాచురల్గా ఉంటాయి. సో చాలామంది అక్క బాగుంటున్నాయి మీ వీడియోస్, న్యాచురల్గా ఉంటున్నాయి అని చెప్పేసి కూడా కామెంట్ చేస్తున్నారు. Thank you so much అండి. అట్లా చేయడానికే ఇష్టపడతా నేను. దుబాయ్ రవి హాయ్. అమ్మవారు ఎట్లుంది, బాగుందా? కామెంట్ చేయండి. నా కళ్ళు కనబడతలేదు.
మీ అక్క లైవ్లోకి వచ్చింది.
యాక్చువల్గా నాకు ఎప్పుడు సబ్స్క్రైబర్స్ పెరిగిందో చెప్పనా, వరలక్ష్మి వ్రతము త్రీ ఇయర్స్ బ్యాక్ ఫస్ట్ ఇల్లు కొనక ముందు అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చేసిండే అనమాట. అప్పుడు మా హస్బెండ్ దగ్గర నుంచి ఆశీర్వాదాలు తీసుకుంటున్నా. ఆ వీడియో ఫస్ట్ పెట్టినప్పుడు టెన్ కే అట్లా పోయింది. ఆ తర్వాత ఎప్పుడు వెళ్ళిందో వన్ మిలియన్ చూసుకోలేదు. ఆ వీడియోతోని టెన్ కే ఫాలోవర్స్ అనమాట, టెన్ థౌసండ్ ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ వచ్చిండే. అప్పుడు మస్తు హ్యాపీ. ఆ తర్వాత మళ్ళీ వీడియోస్ చేయాలని చెప్పేసి ఒక ఆలోచన అయితే వచ్చింది అప్పటి నుంచి. అందుకే నాకు వరలక్ష్మి వ్రతం అంటే ఫుల్ సెంటిమెంటు. మళ్ళీ ఈరోజు ఫిఫ్టీ ఫైవ్ కే ఒక ఏంటంటే ఒక నెంబర్ లాగా అయిపోతుంది కదా, సో మస్తు అనిపిస్తుంది అనమాట. వరలక్ష్మి వ్రతం నాకు చాలా సెంటిమెంటు, అందుకే నేను మస్తు సెలబ్రేట్ చేసుకుంటాను. I think probably will reach you target by this year అండి నానివి. Thank you so much. My name is Sumathi. Hi Sumathi. Ravi చాలా బాగుంది, fourth like, thank you so much అండి. సో అందరూ డిన్నర్ చేశారా? సిక్స్టీన్ మెంబర్స్ జాయిన్ అయ్యి వీడియో సారీ లైవ్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. అట్లాగే ఇంకొకటి అడగాలనుకున్నా, సో ప్రతి ఛానల్ని మనం ఎందుకో ఒక అందుకు చూసి మనకు మంచిగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటాం కదా. సో మనమైనా కూడా, ఈవెన్ నేనైనా కూడా వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేటివ్ ముచ్చట ఉంది, లేకపోతే వాళ్ళని చూస్తుంటే ఒక సొంత అక్కని చూసినట్టు అనిపిస్తుంది, చెల్లెని చూసినట్టు అనిపిస్తుంది, మన ఇంట్లో పక్కన వాళ్ళతోనే ముచ్చట పెట్టినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి సబ్స్క్రైబ్ చేసుకుంటాం కదా. సో మీరు మన ఛానల్లో స్పెసిఫిక్గా ఏ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేస్తారో కామెంట్ చేయండి. నేను మీ
లాంగ్ షార్ట్స్ పోతుంది, లాంగ్ వీడియో పోవట్లేదు.
నేను మీ జూనియర్ అక్క. హాయ్ చిట్టి, నిన్ను గుర్తుపట్టలేదురా.
దీంట్లో
షార్ట్స్ పెడితే ఎక్కువ రీచ్ వెళ్తున్నాయి, లాంగ్ వీడియోస్ వెల్ పెడితే కొంచెం తక్కువ రీచ్ అవుతున్నాయి అనమాట. సో లాంగ్ వీడియోస్ కొంచెం రీచ్ ఎక్కువైనాయి అనుకోండి, హ్యాపీ ఉంటుంది. లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. కాకపోతే సో నాకు ఫిఫ్టీ ఫైవ్ కే ఫ్యామిలీ ఉన్నారు కదా ఇప్పుడు. సో మీరు లాంగ్ వీడియోస్ ఎలాంటివి ఇష్టపడతారు? లైక్ do daily routine చేయమంటారా, లేకపోతే స్పెసిఫిక్గా జోక్స్ చేయండి అక్క, ప్రాంక్ చేయండి అక్క, ఇట్లానేమన్నా చెప్తారా? ఒకసారి కామెంట్ చేయండి. నెక్స్ట్ స్టెప్ అట్లా చేద్దామని చెప్పి చూస్తున్నా, లాంగ్ వీడియోస్ కూడా వెళ్తే బాగుంటుందని చెప్పేసి.
Shri Lakshminarayana నమః. Thank you. మాది జంగల్పల్లి అక్క. మాది కూడా జంగల్పల్లి. చిట్టి
చిట్టి
చిట్టి గుర్తు అట్లే. పేరు, నీ పేరు రా, పేరు చెప్తే గుర్తుపడతానేమో.
ఎస్విఎస్
కొంచెం అరే నన్ను రమ్మని కావచ్చు పాపం.
House number
Sumathi, hi Sumathi, గుర్తుపట్టినా గుర్తుపట్టినా నా జూనియర్ కదా. హాయ్ రా. హాయ్ మేడం, బాగున్నారా? మౌనిక బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు నిజంగా మార్నింగ్ నుంచి అసలు అనుకోలేదు ఫిఫ్టీ ఫైవ్ కే అవుతారని చెప్పి, ఇప్పుడే చూసిన అనమాట. ఫిఫ్టీ ఫైవ్ కే అయ్యిలు, ఫుల్ హ్యాపీ నేనైతే. Twenty eight K twenty eight K. బాగున్నాము మేడం. డిన్నర్ చేశారా అందరూ?
షార్ట్స్ వెళ్తున్నాయి. నేను లాంగ్ వీడియోస్ కూడా చాలా చాలా జరుగుతున్నాయి. సో
మీ video super madam, thank you so much అండి. సో లాంగ్ వీడియోస్ కూడా చూడండి. లాంగ్ వీడియోస్ అయితే అసలు ఎంత ఎఫర్ట్స్ పెడతాను నేనైతే, ప్రతిదీ క్వాలిటీ విషయంలో కానీ, వాయిస్ ఓవర్ విషయంలో కానీ, ఎడిటింగ్ విషయంలో కానీ మస్తు ఎఫర్ట్స్ పెడతాను అనమాట. సో మంచి అవుట్పుట్ రావాలని చెప్పి దానికి త్రీ డేస్ కష్టపడతాను. ఫస్ట్ కొంచెం ఎడిటింగ్ చేసుకుంటాను, ఆ తర్వాత ఏ రకంగా వాయిస్ ఇవ్వాలి, సో ఆ ముచ్చట చెప్పుకుంటూనే, జరిగే సన్నివేశం చెప్పుకుంటూనే కొంచెం బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేటివ్ ముచ్చట్లాగా ఇంకా ఏమైనా ఫ్యామిలీ రిలేటివ్స్ గురించి అట్లా కూడా చెప్తాను అనమాట. సో దాని గురించి రీసెర్చ్ చేసి చెప్తా ఉంటాను. కాకపోతే అవి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పోయినాయి అనుకోండి, మస్తు బాధ అనిపిస్తుంది నిజంగా. అయ్యో అంతగానో కష్టపడినా కూడా ఫోర్ హండ్రెడ్ వచ్చినాయి కదా అబ్బా అనిపిస్తుంది.
ప్రాంక్ వీడియోస్ నుంచి
మీ గ్లోబల్ అబౌట్ వీడియో చూసాక ఈవినింగ్ ఇంకో టూ వీడియోస్ చూసాక సబ్స్క్రైబ్ అండి. Thank you so much.
Prank videos
Prank videos చేయక్క, thank you. Next అదే ప్లాన్ చేద్దాం ప్రాంక్ వీడియోస్ చేయడానికి. చేయలేదు మేడం, చేయాలి. మీరు భోజనం చేశారా మేడం? ఇంకా నేను భోజనం చేయలేదు, చేయాలి. ఇంకా వచ్చేది ఉన్నదనమాట. ఒక ఇద్దరు ముగ్గురు ముత్తైదులు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళారు, ఆఫీస్ నుంచి వచ్చి వాళ్ళ ఇంట్లో పూజ చేసుకుని పాపం వస్తా అన్నారు. వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నా అనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా భోజనం చేయడమే.
ఇది
Thirty two members. Hey Swathi, Ravali Juluri. Hi Ravali, ఏం చేస్తున్నావు? సెలబ్రేషన్ చేసుకున్నావా వరలక్ష్మి వ్రతం?
యాక్చువల్గా మా వాళ్ళు లైవ్ పెట్టేంత వరకు నాకు తెలియదు అనమాట, నేనేం ప్రిపేర్ అయ్యి కూడా లేను. మీరు కామెంట్ చేయండి, కామెంట్కి రిప్లై ఇస్తాను. మీ పూజ super madam, thank you so much అండి. ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, Swathi-Muchatlu అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో చేయండి ఇన్స్టాగ్రామ్ ఉన్న వాళ్ళు. మా అబ్బాయి నవ్వుతున్నాడు వెనకాల నుంచి.
బిన్నిగాడు వచ్చి
అయిపోయింది, ఇంకా పూజలోనే ఉన్నావా అనే. ఇంకా పూజలోనే ఉన్నాను. సో నా పూజ అయిపోయింది, కొంచెం ఒక ఇద్దరు ముత్తైదులు వచ్చేది అనమాట. సో వాళ్ళకి వాయనం ఇచ్చేస్తే పూజ డన్. ఇంకా హాయ్ స్వాతి గారు, పూజ super. Moshika's vlogs, thank you so much అండి. మీరు పూజ చేసుకున్నారా? Looking beautiful, thank you so much Ravali. Shorts పెడుతూనే ఉన్నాను మార్నింగ్ నుంచి. చాలామంది ఈరోజు చాలా మంచిగా ఉన్నావు అని చెప్పేసి అన్నారు, ఎందుకంటే ఈ సారీ కలర్ కాంబినేషన్ కూడా బాగుందనమాట. యాక్చువల్గా వరలక్ష్మి వ్రతం రోజు ఈ అమ్మాయిలు రెడీ అయినా కూడా బాగానే ఉంటారు అనమాట, నిండు కనబడతారు కదా ఆ రోజు, అందుకని చెప్పి. ఇంకా ఏమేం ప్రసాదాలు చేశారు ఈరోజు? నా డిజైన్ చూపెట్టాలా? సరే, ఇది అమ్మవారి డిజైన్. సో నేను ఇన్స్టాగ్రామ్లో నెల్లి ఇందిరా, నెల్లి అనే సారీ నెల్లి బ్యాంగిల్సే కదా, నెల్లి ఇందిరాదేవి, నెల్లి ఇందిరాదేవి
ఇద్దరు తీసుకున్నారు.
సారీ ఇది ధర్మవరం నుండి తెప్పించుకున్నాను నేను. తోట లింగం లింగం తోట సారీ ఇది ధర్మవరం నుంచి తెప్పించుకున్నాను. అక్కడ just cost two thousand five hundred అంత పడింది అంతే అనమాట. మార్నింగ్ నుంచి. అండ్ మీ యూట్యూబ్ డిస్ప్లే అయినా Insta I D, actual Insta I D version ఉంది, think not yet updated your latest Insta I D. ఓహో, అప్డేట్ అవ్వలేదా ఇన్స్టా ఐడి మన దాంట్లో? ఆ లింక్ క్లిక్ చేస్తే పోవట్లేదేమో నాకు తెలిసి. ఓకే, ఒకసారి చెక్ చేస్తాను నాన్నగారు నేను.
స్వాతి ముచ్చట్లు
Swathi-Muchatlu సేమ్ అందులో కూడా ఉంటుంది, Swathi-Muchatlu అని చెప్పేసి మీరు సెర్చ్ చేస్తే మన ఫోటో కనబడుతుంది అనమాట. అది కూడా వరలక్ష్మి వ్రతం దగ్గర పూజ చేసిన ఫోటోనే ఉంటుంది. మీ ఇంట్లో లేడీస్ అందరూ పూజ చేసుకున్నారా? కామెంట్ చేయండి.
Fifty five K next one lakh అప్పుడు లైవ్ చేద్దాము. యాక్చువల్గా ఫిఫ్టీ ఫైవ్ కే అయిన తర్వాత ఇందాకే దూరం ఉన్న ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్ అందరు వీడియో కాల్ చేశారనమాట. ఎందుకంటే నేను మార్నింగ్ నుంచి back to back shorts upload చేస్తున్నా కదా, ఏంటి హడావిడి ఇంకా అంతా అయిపోలేదు అని చెప్పేసి. సో అప్పుడు నేను అన్నాను ఫిఫ్టీ ఫైవ్ కేకి దగ్గరలో ఉన్నానే, ఇంకా టూ సబ్స్క్రైబర్స్ అయితే ఫిఫ్టీ ఫైవ్ కే అవుతారేమో, ఈరోజు వస్తారో లేదో ఆ ఫిఫ్టీ ఫైవ్ కే చూద్దాము, ఇంకా వన్ ఇయర్ వరకు నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం వరకు వన్ లాక్ కావాలి అని చెప్పి. అప్పుడు మా ఫ్రెండ్స్ ఏమన్నారంటే, నీ వీడియోస్ బాగున్నాయే, వన్ వన్ ఇయర్ వరకు ఎందుకు, వినాయక చవితి వరకే వస్తాయి చూడు అని చెప్పేసి బెట్ కాసారనమాట. చూద్దాము, బట్ నేను అంత ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోవట్లేదు. Little chef mom's magic, hey hi, hey నీ పూజ డెకరేషన్ బాగుంది, చాలా బాగున్నాయి, thank you. పొంగలి, పులిహోర, గారెలు, కేసరి, శనగలు, సూపర్. యాక్చువల్గా ఈరోజు పులిహోర అందరి ఇళ్ళలో ఉంటుంది కదా, చాలామంది వాయనానికి వచ్చిళ్ళు, మనం వెళ్తాం కదా, ఎక్కడ చూసినా పులిహోర, పూర్ణము, శనగలు పెట్టి పెట్టి మా వాళ్ళ ఇంట్లో పులిహోర తినమంటే ఇప్పుడు వద్దని కూర్చున్నారు తెలుసా. పులిహోర ఇంకొక వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్ వరకు అసలు పెట్టినా కూడా తినరేమో, అట్లా అయిపోయింది వాళ్ళకి పులిహోరని చూస్తే. Ravali Juluri, congratulations for fifty five K Swathi, thank you so much Ravali. మా ఫ్రెండ్స్ ఏమో వినాయక చవితి వరకే అయిపోతారే వన్ ల్యాక్ నీకు అని చెప్పేసి అన్నారు. వాళ్ళకు కూడా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయన్నమాట. సో నేనేమో వన్ ఇయర్ వరకు అని టార్గెట్ పెట్టుకున్నా, చూద్దాము ఎప్పుడైద్దో one lakh. Money, hi hi Mani. నా గొంతు అయితే లిటరల్గా పోయింది, నిన్నటి వరకు ఫుల్ జలుబు ఉండే, అసలు పూజ చేసుకుంటానో లేదో అని అనిపించింది, కాకపోతే కొంచెం క్యూర్ అయిందనమాట. మహేష్ సుష్మా, స్వాతి అక్క hi, I'm Sushma, hi Sushma, congratulation Swathi, thank you. Mahesh Sushma, మా పల్ మా పెళ్లి రోజు విష్ చేయండి. మహేష్ సుష్మా గారు హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ. మళ్ళీ మళ్ళీ ఇలాంటి వెడ్డింగ్ యానివర్సరీలు మీరు మళ్ళీ జరుపుకోవాలని చెప్పేసి మన యాక్చువల్గా నేను చెప్తున్నాను, మా పక్కన వాళ్ళు నవ్విస్తున్నారు. ఏ ఇలేలి ఏయ్ I'm Swathi no, okay.
ఈ రోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నాను.
అబ్బా ఇది లైవ్ అబ్బా. మహేష్ సుష్మా గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉండాలి,
అలాగే మా ఛానల్ని
ఓకేనా? చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకురాదండి చీర. నేను యూట్యూబ్ పేమెంట్ వచ్చింది, వెండిది ఐటమ్స్ తీసుకున్నా అని చెప్పి చెప్పాను కదా, దానికి యూట్యూబ్లో కామెంట్ చేయకుండా కొంతమంది అంటే వేరే బ్లాగ్స్ వాళ్ళే యూట్యూబ్లో ఎంత పేమెంట్ వచ్చిందని చెప్పేసి అని అడుగుతున్నారు. యాక్చువల్గా నేను కలకత్తాలో ఉన్నప్పుడు స్టార్ట్ చేసిన యూట్యూబ్ మధ్యలో వన్ ఇయర్ తర్వాత అసలు వీడియోస్ పోకపోతే ఆపేసిన అనమాట. ఇంకో వద్దు, పెద్ద నస అవుతుంది, పెద్ద రిస్క్ అవుతుంది అని చెప్పేసి. కాకపోతే అది ఎప్పుడో మానిటైజేషన్ అయ్యి కూర్చుంది. వరలక్ష్మి వ్రతం వీడియో మా హస్బెండ్కి కాళ్ళు మొక్కే వీడియో ఒకటి వన్ మిలియన్ పోయిందనమాట. దాంతోనే మానిటైజేషన్ అయిపోయింది. సో ఆ తర్వాత మానిటైజేషన్ అప్లై చేసినాక రెగ్యులర్గా వీడియోస్ పెడుతూనే ఉన్నాను. వీడియోస్ పెట్టిన తర్వాత డైలీ మార్నింగ్ నా పని ఏందో తెలుసా, ఇట్లా బ్రౌజింగ్ చేసుకుంటాను అనమాట. రిఫ్రెష్ చేస్తాను వైట్ స్టూడియో ఓపెన్ చేసి, అందులో ఎంత యాడ్ అయితే తెలుసా, జీరో పాయింట్ టూ ఫైవ్ పైసా, జీరో పాయింట్ ఫిఫ్టీ పైసా, పైసాలు యాడ్ అయ్యే రోజులు ఉండే అనమాట. సో నాకు ఫస్ట్ పేమెంట్ రావడానికి లిటరల్గా నైన్ మంత్స్ టైం పట్టింది. పెద్ద పెద్ద యూట్యూబర్స్కి ఆ అమౌంట్ వన్ డేలో వస్తుంది, బట్ మనం కూడా అట్లా రీచ్ అవుతాం కావచ్చు, చూద్దాము. నైన్ మంత్స్ టైం పట్టింది. బట్ నైన్ మంత్స్ ముందు కూడా నేను ఎవరినైతే ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే ముందు నేను రీసెల్లింగ్ చేసేది అనమాట. సో నాకు నన్ను జెన్యున్గా నమ్మే వాళ్ళు, నా దగ్గర ఇప్పటికీ ప్రోడక్ట్ తీసుకునే వాళ్ళంతా కూడా నాకు సబ్స్క్రైబ్ చేస్తే థౌజండ్ సబ్స్క్రైబర్స్ నాకు విత్ ఇన్ టూ డేస్లో వచ్చినాయి. నాకు ఎవరైతే దగ్గర అనుకుంటానో వాళ్ళనైతే ఈవెన్ ఒక లైక్ అడిగితే, లైక్ కొట్టండి మీరు వీడియో చూసినప్పుడు వీడియో చూస్తున్నారు కదా అని చెప్పేసి అని లైక్ అడిగితే, లైక్ కొట్టడానికి కూడా మేము లైక్ కొడితే మీకు డబ్బులు వస్తాయంట కదా అని చెప్పేసి డైరెక్ట్గా నా ఫేస్ మీద అన్న వాళ్ళు ఉన్నారనమాట. సో ఇవన్నీ కూడా ఒక పేజ్లో నేను నోట్ డౌన్ చేసుకున్నాను. ఒక యూట్యూబ్ బుక్ ఉంటుంది, నేను నెక్స్ట్ ఏమైనా వీడియోస్ చేయాలి, లేకపోతే ఏదైనా కీ పాయింట్ దొరికినా, లేకపోతే ఏమన్నా పంచులు ప్రాసలాగా వస్తుంది కదా మనం ఇంట్లో వాడుకునే పంచెస్ వస్తాయి కదా, సో అవన్నీ ఒక నోట్ నోట్లో రాసుకుంటాను అనమాట. సో అప్పుడు నేను అనుకున్నా యూట్యూబ్ది పేమెంట్ వచ్చినాక బ్యాక్ టు బ్యాక్ ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కటి తీయాలని చెప్పేసి. సో త్వరలోనే ఆ వీడియో అప్లోడ్ చేస్తా, ప్రతి ఒక్క విషయం అందులో మీకు షేర్ చేస్తారనమాట. సో అట్లాంటి కష్టం నుంచి ఇప్పుడు నేను హాయ్ అక్క మీ వీడియోస్ చూడకుండా మేము ఉండలేకపోతున్నాము, పెట్టండి అక్క అని చెప్పేసి అని అంటున్నారు. సింప్లీ సింధు మా ఫ్రెండ్, హాయ్ సింప్లీ సింధు, దీనికి కూడా ఛానల్ ఉంది. తన ఏదైతే రోజు అంటది అసలు నువ్వు వీడియోస్ పెట్టట్లేదు ఏంది, నీ ముచ్చట వినకపోతే మంచిగా అనిపిస్తలేదు వీడియోస్ పెట్టవే అని చెప్పేసి. అట్లానే బూస్టప్ ఉంటే మస్తు అనిపిస్తుంది తెలుసా. కృష్ణ అక్క మీరు చాలా బాగున్నారు, thank you Krishna. So అట్లాంటి కష్టాల నుంచి అంటే లైక్ కొడితే కూడా వీళ్ళకి అమౌంట్ వస్తాయని చెప్పేసి అనుకుంటున్నారేమో, లైక్ కొడితే అమౌంట్ ఏం రావు. లైక్ కొడితే ఏంటంటే ఆ వీడియో బాగుందని చెప్పేసి ఇంకా మోర్ మెంబర్స్కి రీచ్ అవుతుంది అంతే. సో చూస్తే ఆ చూసింది కూడా టైమింగ్స్ని బట్టి ఉంటుంది, అందులో యాడ్స్ని బట్టి ఉంటుంది, ఓ పెద్ద నస తతంగం అంతా ఉంటుంది అనమాట యూట్యూబర్ యూట్యూబ్లో. సో అదంతా ఒక డీటెయిల్గా వీడియో చెప్తాను. అందుకే నేను ఫిఫ్టీ ఫైవ్ కే కూడా ఒక పెద్ద సెలబ్రేషన్ అనుకుంటా, because of అంత చిన్న చిన్న స్టెప్స్ నుంచి వచ్చినాం కదా, మనం ఏమో పెద్ద సెలబ్రిటీస్ కాదు, మనకేం యూట్యూబ్ నుంచి అంత పెద్ద తెలిసింది ఏం లేదు, మన వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా యూట్యూబ్ చేసే వాళ్ళు ఎవరూ లేరు. ఏది కావాలన్నా ఏ చిన్న పాయింట్ కావాలన్నా మనము మళ్ళీ యూట్యూబ్లోనే సెర్చ్ చేసుకోవాలి. సో దాంట్లో కొంచెం సపోర్ట్ ఉండాలి. మా హస్బెండ్ ఎప్పుడు బాగా సపోర్ట్ చేస్తారనమాట, వెనకాలే ఉన్నారు అందుకే నవ్వుతున్నా. సో ఆయన సపోర్ట్ వల్ల కొంచెం అట్లా ముందుకు వెళ్తున్నా. మనీ రిప్లై అక్క, read my message. Leo Junnu hi dear, hi.
అయ్యో.
Thirty Junnu మా పక్కనే నా అత్త క్యారెక్టర్ చేసింది కదా షార్ట్స్లో. జున్ను గాని వీడియో కూడా చాలా రీచ్ అయిందండి. Vlogging with Keerthana, hi అక్క, హాయ్ కీర్తన. అందరికీ మళ్ళీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం వీడియో తర్వాత ఒక దగ్గరికి వెళ్ళి తీరిగ్గా కూర్చొని ఆ పేపర్ అంతా ఓపెన్ చేసి యూట్యూబ్ నుంచి అమౌంట్ ఎట్లా వచ్చినాయి, దాని ముందు ఎంత కష్టపడ్డా అని చెప్పేసి ప్రతి ఒక్క పాయింట్ కూడా అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోస్ ఖచ్చితంగా చూడండి. లాంగ్ వీడియోస్ కొంచెం చూడరాదండి, మరి ఫోర్ హండ్రెడ్ ఏంది అసలు, ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఒక్కొక్కటైతే ఎయిటీ అంట. అమ్మ బాబోయ్, ఆ వ్యూస్ చూస్తే తెచ్చి ఇంతగానం వీడియో పెట్టా ఎయిటీ వ్యూస్ ఏంది అసలు. యాభై ఐదు వేల ఫ్యామిలీ ఉంది నాకు, కనీసం ఒక ఐదు వేల మెంబర్స్ చూసినా కూడా బాగా అనిపిస్తుంది కదా.
సబ్స్క్రైబర్స్ ఎన్నో ఈ
సబ్స్క్రైబర్స్ కొంచెం సపోర్ట్ చేస్తే నాకు కొంచెం ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలనిపిస్తుంది.
డిఫరెంట్ డిఫరెంట్ టెంపుల్స్కి వెళ్ళాను లాంగ్ వీడియో.
నేను కలకత్తాలో ఉన్నాయి కూడా, కలకత్తాలో వీడియోస్ కూడా చాలా ఎక్స్ప్లోర్ చేశాను. ట్రామ్ వీడియో, కలకత్తా కాళీమాత వీడియో, ఇంకా రీసెంట్గా యాదగిరిగుట్ట విన్న వీడియో, విఐపి హోమ్ టూర్ అయితే ఇంతవరకు యూట్యూబ్లో మీరు సర్చ్ చేయండి, ఎక్కడా లేదు అంత డీటెయిల్గా. అంటే బిఫోర్ మేము వెళ్ళే ముందు యూట్యూబ్లో మేము కూడా సర్చ్ చేస్తాం అనమాట. సో అంత డీటెయిల్గా ఎవరు పెట్టలేదు అనమాట. సో వాళ్ళ టూ హండ్రెడ్కే త్రీ హండ్రెడ్కే అంత డీటెయిల్గా చెప్తే మనవి ఫైవ్ కే దగ్గర అయిపోయింది, ఖతం, బాయ్ బాయ్ గుడ్ బై అన్నట్టు అయిపోయింది అనమాట. ఆ వ్యూస్ వస్తుంటే అంత నవ్వు నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కావట్లేదు. షార్ట్స్ అయితే బాగానే రీచ్ అవుతున్నాయి ఇప్పుడు ఇప్పుడు. ఆ షార్ట్స్ చూసి లాంగ్ వీడియోస్ కూడా కన్వర్ట్ అయ్యి లాంగ్ వీడియోస్ కూడా చూడండి కొంచెం. Congratulations for fifty five K simply Sindhu, thank you so much. Sirisha Kattagani, hi అక్క, you're looking so beautiful, thank you Sirisha. Mounika and Vinay Kumar bless అక్క for marriage. Mounika and Vinay Kumar, ఆ దేవుడి ఆశీస్సులు మీకు ఎప్పుడూ మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మంచి రోజు, ఈరోజు మీ పిల్ల మీ పెళ్లి రోజు. అక్క మీరు not reply ఇచ్చాను reply. Mounika and Vinay Kumar happy wedding anniversary మరొకసారి. ఇంకా ఏం చేస్తున్నారు అందరూ? ఇదంతా డెకరేషన్ కూడా మళ్ళీ కామెంట్స్ వస్తాయేమో. మార్నింగే లేసి ఆ డెకరే ప్రతి ఈచ్ వర్క్లో నేను ఒక్కదాన్ని ఏం చేయనండి, నాకు వెనకాల సపోర్ట్ ఉంటారనమాట. సో మా హస్బెండ్ సపోర్ట్ చేస్తారు. అట్లాగే ఈ ఇల్లు తీసుకున్నప్పటి నుంచి టు బీ ఫ్రాంక్ ఏంటంటే మేము మా ఫ్యామిలీ నలుగురం ఉన్నది ఎప్పుడూ లేదనమాట. ఎప్పుడు మాకు ఇంట్లో మెంబర్స్ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. అంటే మా హస్బెండ్ నేను మా ఇద్దరు పిల్లలు ఉన్నది ఎప్పుడూ లేదు. మా ఇంట్లో ప్రతి ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉంటారు. అట్లుంటేనే మాకు ఆ సందడి అనిపిస్తుంది. మీ నలుగురం ఉంటే మాకు ఎలోన్గా అనిపిస్తుంది, అట్లుంటుంది అనమాట. నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసిపోతుంది. సో నా వీడియోస్కి ఎక్కువ సపోర్ట్ చేసేది ఎవరంటే మా పిల్లలు. ఒకటి మా హస్బెండ్ చేస్తారు, మా పిల్లలు అంటే మా తోటి కోడలు వాళ్ళ పిల్లలు, పెద్దక్క వాళ్ళ పాప అయినా బాబైనా, రెండో అక్క వాళ్ళ బాబు ఇప్పుడు తీసే దానే అనమాట. ఎవరో ఒకరు ఖచ్చితంగా వస్తారు. బంటి,
మీ మీ పేరు తెలియదు, మీ ఫ్రెండ్స్ ఉంటారు.
పండు.
ఎవరి పేరు
అరటా అరటికల మాలతి, మాలతి హాయ్ అక్క. హాయ్ మాలతి, రిప్లై ఇచ్చాను మనీ. మళ్ళీ నాకు పాయింట్ టు పాయింట్ యూట్యూబ్లో చేస్తున్నావు కదా అని చెప్పేసి నా సొసైటీలో ఉన్న ఫ్రెండ్స్ కూడా చాలామంది లైక్ ఇప్పుడు నా ఛానల్లో ఒక్కొక్కసారి కనబడతారు, ఈరోజు పూజ ఎట్లా చేసుకోవాలి, పూజకి వ్రత విధానం ఏం ఏం చేయాలి, అంటే ఈరోజు స్పెషల్గా ఏం దండ వేయాలి అని చెప్పేసి కూడా ప్రతి ఒక్కటి అప్డేట్ ఇస్తారండి. నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నన్ను మస్తు సపోర్ట్ చేస్తారనమాట. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా ఫ్రెండ్స్ కూడా యూట్యూబ్లో నెక్స్ట్ కంటెంట్ ఇది చెయ్యి అని చెప్పేసి భలే చెప్తారు. ఒకసారి ఇదంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. తిన్నాము ఇప్పుడే. ఏం కర్రీ? సో ఇక్కడైతే తామర పువ్వులో మంచిగా అభిషేకం చేయించుకున్నాం అనమాట. ఇట్లా అమ్మవారి కాయిన్ తీసుకుంటా నేను, రూపు తీసుకుంటా, లక్ష్మీ రూపు గోల్డ్ది. సో ఈ తామర పువ్వులోనే పెట్టి పంతులు గారు అభిషేకం చేపిస్తారు. సో నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ మా వినాయకుని పూజ, ఈ కాయిన్స్ తెచ్చుకున్నా నేను. సో లక్ష్మీ అమ్మవారు, నెక్స్ట్ కలశము. మీరు తినండి, మ్యారేజ్ ఉంది, పూజ బిజీలో ఉన్నారు కదా మార్నింగ్ నుంచి. అవును, పూజ బిజీలో ఉన్నాను. సో ఇక్కడైతే అమ్మవారు, అమ్మవారికి మొత్తం డ్రెస్సింగ్ చేస్తుంటే, అమ్మవారికి సారీ కడుతుంటే అంతా కూడా మా హస్బెండ్ అయితే మస్తు హెల్ప్ చేసిండు అనమాట. అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఎప్పుడు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా నమ్మరు, మనం మల్లెపూలు పెట్టుకుంటే ఈవినింగ్ వరకు ఎట్లా వాడిపోతాయి చెప్పండి. అమ్మవారికి పెట్టింది ఎంత ఫ్రెష్గా ఉందో చూసిల్లా, అదే అంటారు అమ్మవారి సత్యం అని చెప్పేసి. వచ్చిన వాళ్ళందరూ పరేషాన్ అవుతున్నారు నిజంగా, అంత మంచిగా ఉన్నాయి ఫ్రెష్గా అని చెప్పి. అమ్మవారే వచ్చి మా ఇంటి దగ్గర కూర్చున్నట్టు లిటరల్గా ఇద్దరు ముగ్గురు వాయనం తీసుకున్న వాళ్ళు ఏమని చెప్పిల్లంటే, అమ్మవారికి దిష్టి చేసుకో అమ్మ తల్లి ఫస్ట్ నువ్వు అని చెప్పి చెప్పిపోయిల్లు. పూజ చేసుకున్న రోజు అంత ఈజీగా ఆకలి అవ్వదు కదా. నార్మల్గా నేను అస్సలే ఆకలి కాగను, నా గురించి తెలిసిన వాళ్ళకి బాగా తెలుసు అనమాట. ఈవెన్ మా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయినా కూడా మా తోటి కోడళ్ళ ముగ్గురం కదా, వాళ్ళిద్దరూ తినకుండా అందరికి వడ్డించినాక తింటారు. అంటే నేను కూడా వాళ్ళతో జాయిన్ అవ్వాలి యాజ్ ఎ తోటి కోడలుగా, బట్ నాది అట్లా ఉండదు అనమాట. వాళ్ళిద్దరిని పక్కన పెట్టి ఫస్ట్ నేను తిన్నాకనే వాళ్ళు మీరేమైనా చేసుకొని అందరి వరకు నేను ఆగనని చెప్తా, అంత వెయిట్ చేయలేకపోతా తినడానికి. కాకపోతే పూజ చేసుకున్న రోజు అయితే ఎంతసేపు ఉండమన్నా ఉంటారు అనమాట తినకుండా. అట్లా దేవుడు అనుగ్రహం అట్లా ఉంటుందేమో, అది కంటిన్యూ అయిపోతూ ఉంటుంది. రీసెంట్గా అక్కతో పెట్టిన వీడియో కూడా వన్ మిలియన్ రీచ్ పోయింది. ఏంటి తోటి కోడలు అంటే ఇట్లా ఉంటారా అసలు, వామ్మో మేమైతే షాక్ అయిపోయినాము, మీరు ఇంత బాగున్నారంటే ఆ బ్రదర్స్ నిన్ను నూరేళ్ళు ఇంకా మంచిగా ఉండాలని చెప్పేసి మంచి మంచి కామెంట్స్ వచ్చినాయి. లిటరల్గా మీరు నమ్మరు, ఆ కామెంట్స్ చూసినప్పుడు ఎంత హ్యాపీ అనిపిస్తుందో తెలుసా, ఆ డే అంతా బూస్టప్ అవుతుంది. మీరు పెట్టే వన్ కామెంట్ అది ఎన్నిసార్లు తలుచుకుంటామో. ఆ కామెంట్ పెట్టినారు కదా, సో మేము ఎన్నిసార్లు మాలో మేమే రియలైజ్ అయ్యి ఎంతమంది దగ్గర చెప్పినామో తెలుసా, ఆ దానికి ఎన్నిసార్లు కామెంట్ వచ్చిందో తెలుసా, ఎంత మంచిగా కామెంట్ ఇచ్చిందో తెలుసా అని చెప్పేసి అట్లుంటుంది అనమాట. బ్యాడ్ కామెంట్స్ అయితే ఇంతవరకు ఏవి రాలేదండి. సో అందరికీ వాళ్ళ ఫ్యామిలీ లాగానే ఉంది, అక్క మీరు చూస్ చూస్తుంటే న్యాచురల్గా ఉంది, సేమ్ మా ఇంట్లో చేసుకున్నట్టు అనిపిస్తుంది, మీరు ముచ్చట పెడుతుంటే కూడా అట్లనే అనిపిస్తుంది అని చెప్పేసి చాలామంది అట్లనే కామెంట్స్ ఇచ్చి తప్పించి ఇంకేం నెగిటివ్గా లేవు. నెగిటివ్గా రావద్దు, త్వరలోనే వన్ ల్యాక్ రీచ్ కావాలి, one lakh silver play button అక్కడ పెట్టాలి నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం వరకు. ఎంతసేపు అవుతుంది లైవ్కి వచ్చి? Thirty five. మీ తోటి కోడలు వాళ్ళు ఎక్కడ అక్క? తోటి కోడలు వాళ్ళు వాళ్ళు భూపాలపల్లిలో ఉంటారు. యాక్చువల్గా మేము ఒక్కరమే హైదరాబాద్లో ఉంటాము. మొన్న అక్క వాళ్ళు వచ్చింది కాబట్టి అక్క వాళ్ళతో వీడియో షూట్ చేసిన అనమాట.
ఓకే.
నైన్ ఫైవ్ అందరూ మంచిగా తిని పడుకున్నట్టున్నారు కదా. మా ఇల్లు అయితే ఈరోజు ఆగం ఆగం ఉందనమాట. ఇప్పుడు నేను మళ్ళీ ఇదంతా చేంజ్ చేసి ఇల్లంతా నీట్గా సర్దేసి ఇక్కడే మంచిగా పడుకోవాలి.
అదే
ఏమంటా మా హస్బెండ్ ఫేస్ చూపించాలా?
వచ్చాను.
మీ అమ్మ వాళ్ళది ఎక్కడ? అమ్మ వాళ్ళది ములుగు దగ్గర. రమేష్
కానీ
వెనకాల మంచిగా వస్తుంది వీడియో. ఎంతసేపు అవుతుంది? స్టాప్ చేద్దామా? అందరు పడుకుంటారేమో.
Thirty six minutes.
ఆగా ఆగు, చెప్పి పడు, చెప్పి కట్ చేద్దాం. Modern Maharani, hi hi Supriya, hi, happy Varalakshmi Vratam. Puja అంతా అయిపోయిందా? ఏం చేస్తున్నావు? ఈ నెంబర్కి ఎవరు ఫోన్ చేస్తారే? Good night, good night Sindhu, పడుకో, రెస్ట్ తీసుకో, రేపు మార్నింగ్ కాల్ చేస్తా. మా ఫ్రెండ్. సో ఏం చేయాలన్నా ఒకవేళ ఇట్లా కాదు ఇట్లా వీడియోస్ చేయి అని చెప్పేసి సజెస్ట్ చేస్తారనమాట. సో సజెస్ట్ చేసే దాంట్లో సింధు ఒకరు, ఇంకొకరు మా తోటి కోడళ్ళు. యాక్చువల్గా నార్మల్గా బయట నేను చాలా వింటాను అనమాట. వాయినానికి వెళ్ళాలి నేను, ఫోన్ వస్తుందేమో అందుకే. ఓకే తోటి అక్క నాకు బ్లూ టిక్ ఎప్పుడు ఇస్తారు మరి? Thank you dear, same to you modern Maharani, thank you. Blue tick ఎప్పుడు ఇస్తారు మరి? బ్లూ టిక్ అంటే
Blue tick.
అర్థం కాలే నాకు అసలు అది.
Blue tick.
అర్థం కాలే నాకు అది, ఆ కామెంట్ అర్థం కాలే రవి గారు. అమ్మవారు చాలా బాగున్నారు మహారాణి. Thank you, thank you so much. Fifty five కేకి reach అయినాము, అందుకే ఈ లైవ్. లాస్ట్ ఒక టాపిక్ చెప్పేసి ఇంకా ముగించేద్దాం లైవ్. తోటి కోడలు అంటే సపోర్ట్ చేయరు అని చెప్పేసి అంటారు కదా, మా తోటి కోడలు అట్లా కాదండి, మస్తు సపోర్ట్ చేస్తారు. ఇంకొక విషయం చెప్పాలా, వేరే వాళ్ళ ఛానల్లో ఇట్లా సర్చ్ చేస్తూ ఉంటారు కదా, షార్ట్స్ చూస్తూ ఉంటారు కదా తీరిగ్గా ఉన్నప్పుడు, వాళ్ళకి ఏదైనా బాగా నచ్చింది అనుకోండి, అది నాకు సూటబుల్ అయిద్ది అని చెప్పేసి అనుకుంటే నాకు అది షేర్ చేసి, స్వాతి నువ్వు ఇది చేయవే, ఇది మంచి రీచ్ అవుతుంది, ఇంకా నీకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, ఇంకా మంచి మంచి ఫాలోవర్స్ వస్తారని చెప్పేసి చెప్తారనమాట. అట్లా సపోర్ట్ చేస్తారు. అట్లా ఉండడం నాకు మస్తు హ్యాపీ అనమాట. అట్లాంటి వాళ్ళు దొరకడం అదృష్టం ఉండాలి కదా. సో అంత మంచిగా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా ఇట్లా ముందుకెళ్తున్నాను. హో congratulations, thank you so much. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నైన్ అవుతుంది టైము, ఇంకా నాకు కూడా వర్క్ ఉంది. నేను కూడా ఒక ఇంటికి వెళ్ళి వాయనానికి వెళ్ళి అక్కడ వాయనం తీసుకొని ఇంకో ఇద్దరు వచ్చారున్నారు, వాళ్ళకి వాయనం ఇచ్చేసి టెన్ వరకు అట్లా మంచిగా క్లోజ్ చేసేసుకొని పడుకుంటాను ఇంకా. So thank you so much అండి. నందు వ్లాగ్స్, హలో సిస్. అందరూ ఒకే, అందరూ ఒకలాగా అయితే నందు ఒకలాగా అనమాట. యూట్యూబ్ ఫ్యామిలీ నుంచి నాకు పరిచయమైన అక్క, అక్క కాదు చెల్లె కాదు ఫ్రెండ్, ఇంకా అన్ని అన్ని మిక్సర్ అనమాట. సో చాలా బాగా సపోర్ట్ చేస్తుంది, ఎవ్రీ వీడియో చూస్తుంది, ఎవ్రీ వీడియోస్కి కామెంట్ ఇస్తుంది, అండ్ ఎవ్రీ వీడియోకి ఇట్లా ఇట్లా అని చెప్పేసి సజెస్ట్ చేస్తుంది అనమాట.
ఎవ్రీ వీడియోస్ స్టేటస్ కూడా పెట్టుకుంటాను.
మళ్ళీ తను నా నేను పెట్టిన వీడియోని తను స్టేటస్ కూడా పెట్టుకుంటా తెలుసా వాట్సాప్లో. అంత బాగా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారంటే ఇంకేం కావాలి చెప్పండి. అంతా అమ్మవారి దయ, అమ్మవారి ఆశీస్సులు మనకు, నాకు, మీకు అందరికీ ఎప్పటికీ మనందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెళ్ళి రండి, వెళ్ళొస్తాను. మీకు కూడా బోర్ కొడుతున్నట్టుంది కదా. Twenty eight and bye bye, good night అందరికీ. Thank you, thank you, thank you Nandu. So ఇదన్నమాట ఫిఫ్టీ ఫైవ్ కే సెలబ్రేషన్స్. చూద్దాము వినాయక చవితి వరకు వన్ లాక్ అవుతారా, లేకపోతే నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం వరకు వన్ లాక్ అవుతారా. నెక్స్ట్ లైవ్ వన్ ల్యాక్ వచ్చినప్పుడు చేస్తా అని చెప్పేసి ఇంకా గట్టిగా ఫిక్స్ అయిపోయినా. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ రావాలని చెప్పేసి ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది నా డ్రీమ్ అనమాట. సో చూద్దాం ఎప్పుడు వస్తుందో. అండ్ అందరికీ మరొకసారి హ్యాపీ వరలక్ష్మి వ్రతము. Thank you and bye bye.